హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియో ఏంటంటే, చిన్నపిల్లలు అంటే పేరెంట్స్ ఉంటాం కదా, అంటే అమ్మలు నాన్న వాళ్ళంతా ఉంటారు కదా. సో పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అండ్ అంతేకాదు ఇప్పుడున్న జనరేషన్లో అయితే పిల్లలు బరీ phone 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 పెట్టుకొని అయితే ఉంటా ఉంటారు. సో మరి అలాంటి పిల్లలు చాలామంది ఇళ్ళలో ఫోన్లు ఎక్కువ చూస్తూ ఉంటారనమాట. సో అలానే మా ఇంట్లో కూడా నేను యాక్చువల్గా ఫోన్లు ఎక్కువ ఇవ్వను, బట్ ఎక్కడైనా బయట వెళ్ళాలా అలాగే ఇలాగ అన్నప్పుడు ఫోన్ వేరే గతి లేకుండా ఇచ్చేసి వెళ్తాం, అది కామన్ అనమాట. అలా కాకుండా మనం ఇంట్లో పని చేసుకుంటా ఉన్నప్పుడు, ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాం, కిచెన్లో కానీ వంట చేయడం అలాగా. సో అలాంటప్పుడు పిల్లలు ఫోన్లోనే ఉంటా ఉంటారు. సో అలా అయిన తర్వాత మళ్ళీ మనం వస్తాం, ఫోన్ తీసుకుంటే వాళ్ళని అలాగే ఇలాగ టీవీ చూడడానికి అలా వదిలేస్తాం. బట్ ఒకవేళ మీరు ఆ ఫోన్లు ముట్టకుండా ఉండాలని చెప్పారంటే, చెప్ ఫోన్లు ముట్టకూడదు అని వాళ్ళకి చెప్పాలంటే, అంటే మనం ఏం చేస్తే వాళ్ళు ఫోన్లు ముట్టకుండా ఉంటారంటే, నేను ఈరోజు అయితే ఒక వీడియో అయితే ఈ వీడియో అందుకే చేస్తాను అనమాట. మరి ఒకసారి చూసేయండి. మా పిల్లలకి ఇప్పుడైతే యాక్చువల్గా ఫోన్ నేనే ఇచ్చేసి వచ్చాను, అంటే కొంతసేపు ఫోన్ చూసుకోండి నేను పని ఉందనేసి. అండ్ తర్వాత చూడండి అక్కడ సెట్ చేసుకొని వచ్చినాను. వాళ్ళకి నిజంగా నేనేం చెప్పలేదు. ఇప్పుడు పోయి వాళ్ళని క్వశ్చన్ చేస్తాము, వాళ్ళకి ఫోన్ కావాలంటారు, గేమ్స్ ఆడాలా అంటారు. సో దాన్ని బట్టి మనం నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాం, ఓకేనా? ఏం చేస్తున్నారమ్మా?
గేమ్ ఆడతాను.
సరే ఫోనే చూస్తారా, ఏమన్నా ఆటలాడుకుందామా?
ఫోన్ వదిలే, ఏం ఆటాడుకోమని.
ఏమన్నా ఆడుకుంటారా? సరే అట్లయితే టూ మినిట్స్ అన్ ఓకేనా? నేను రెడీ చేసి ఫోన్ ఫస్ట్ పక్కన పెట్టి ఫోన్. ఏ గేమ్ కావాలా ఫోనా?
గేమ్ గేమ్
మరి పెట్టి.
ఉంది, ఇది వెనకనే వస్తుంది.
సరే ఓకే, నాకు టూ మినిట్స్ ఉన్నానా, నేను అన్నీ సెట్ చేసేసి మీకు పిలుస్తాను, ఓకేనా? ఇంకోసారి ఫోన్ ఎత్తారంటే చేలించేస్తా.
ఎత్తి పెట్టేస్తాను.
సో మరి నేనైతే రెడీ చేసేసాను అనమాట గేమ్స్కి. మళ్ళీ చూస్తా, రెడీగా ఉన్నారా? సరే ఏం గేమ్ అని చూపించేస్తాను చూడండి. గేమ్ ఏంటంటే, సో నేను అక్కడ రెండు బౌళ్ళు పెట్టున్నానా, దాంట్లో ఎవరైనా ఇద్దరు వెళ్ళి ఆ పక్క కూర్చునియండి, నువ్వు ఒక చోట అన్న ఒక చోట. సో మూడు బౌల్స్ పెట్టున్నాను కదా, దీంట్లో వేయాలి ఒక్కొక్క బాల్. సో ఎవరైతే ఫస్ట్ త్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నారు, ఓకేనా?
ప్రైజ్ ఇస్తావా?
ప్రైజా?
ఏమి ఇస్తావు?
ప్రైజ్ ఏం లేదు, పప్పి ఇస్తాను ఇద్దరికి ఒక్కొక్క పప్పి. సరే సరే వద్దా, సరే డాడీ వస్తే ఏమన్నా చాక్లెట్ ఏమన్నా తినండి, ఓకేనా?
Dairy Milk.
Okay, thank you మా. Two three four five six seven eight.
Two three four five six seven eight.
Okay, eight eight balls ఉన్నాయన్నమాట, ఓకేనా? మరి స్టార్ట్ చేస్తామా? ఎవరైతే ఫస్ట్ మూడిట్లో ఒక్కొక్కటే వేయాలా, రెండు రెండు పడకూడదు.
Mummy ముందు.
ఒకవేళ ఓకే నో ఇష్యూస్ పడితే కూడా ఓకేనా? ఉండండి, నేను స్టార్ట్ అని చెప్పినప్పుడే స్టార్ట్ చేయాలి, ఓకే? రెడీనా? Okay start.
అయ్యో అయ్యో
లక్కీ స్లోలీ వేయాలా, స్లోలీ లక్కీ.
అయ్యో అయ్యో
వా సూపర్ లక్కీ. నిదానంగా స్లోగా వేయండి
అయ్
లక్కీ, నీ దీంట్లోనే వేయాల. Super Lucky. Slowly Lucky, slowly చూసి క్లీన్గా లక్కీ.
I
ఓ ఎత్తుకో మళ్ళీ, వచ్చి ఎత్తుకోండి అన్నీ.
అయిపోయా.
తెచ్చుకున్నారా?
I
lucky స్లోగా క్లీన్గా చూసేయాల.
అయ్యో వాదిలో పట్టలేదువా?
టూ ఒకటే ఫైవ్ ఉన్నది.
ఓకే నాన్న, ఓకే నాన్న,
లేదు.
స్టార్ట్. నిదానంగా స్లోగా చూసేస్తే ఎంత బాగుంటుంది.
ఓకే బాల్
ఓకే బాల్.
పడుకో ప్లీజ్. ఖాళీ.
మళ్ళీ ఏరుకోండి, అన్ని బాల్స్ ఏరుకోండి వచ్చి.
మమ్మీ ఒకటి తిట్టిపోయింది.
ఇక్కడున్న ఇందా
మమ్మీ ఒకటి తిట్టిపోయింది.
ఇక్కడ లాస్ట్ ఎవరు వేయకపోతే లక్కీనే విన్నర్. మరి స్లోగా వేయాలా చెప్తా ఉన్నాను మళ్ళీ.
అయ్యో
Very good, very good Siddhu also done.
అయ్యో అయ్యో
Slowly వేస్తేనే కదా అవుతుంది. ఓకే ఏరుకోండి, నిదానంగా చూసేయండి రా.
దేవరా నేను విన్నవరా
నువ్వు చూసేయాలి పడుతుంది.
దేవరా ప్లీజ్.
It's okay. నువ్వు ఏమా ఏ ఏ పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు, దాంట్లో ఏముంది?
ఏ ఏ ఏర్పడినా ఇల్లే ఒకటి ఎత్తుకొని.
ఆహా లేదు, లా స్లోలీ స్లోలీ అని చెప్తా ఉన్నా.
ఎంత ఉంది?
లక్కీ కూర్చోవాలి, అదన్నీ మోసమాట. ఎక్కడుండే వాళ్ళు అక్కడే ఉండాల. సో అవి రెండు అక్కడైతే పెట్టాను. సో ఇది గ్యాప్ అయితే ఇచ్చాను, ఎందుకంటే పాపం పిల్లలు అవుతా ఉండలేదు. సో ఇక్కడ వేసి అలాగవుతుంది అనేసి. స్టార్ట్ మా, చూసి నిదానంగా వేయండి అంటా ఉన్నా. సిద్ధు నువ్వు గో బ్యాక్, నువ్వు ముందరకు వచ్చేసేస్తే. ఒక్కొక్కటి నిదానంగా వేయాలి లక్కీమా.
లాస్ట్. అయ్యో
నిదానంగా చెప్తాను, ఎంత ఫాస్ట్గా వేస్తే ఎక్కడ దొరుకుతుంది?
మమ్మీ, నేను ఎందుకు
ఏమా అది ఉంటే నేను వేయి ఇంకో బాల్. వాళ్ళది వీళ్ళది చూసుకోవద్దండ, మీ ఇద్దరిది మీరు చూసుకోండి. లక్కీ ఒక బాల్ ఏదన్నా ఎత్తుకో. నీకు ఇంట్రెస్ట్ లేదు లక్కీ నిజంగానే.
Ah!
లక్కీ సిద్ధు విన్నర్. సిద్ధు సరే అదేసే బాల్స్ చూస్తాం. ఏ ఏడికూడదు, ఓడినా గెలిచినా it's okay, no issues, ఓకేనా?
No, no.
నువ్వెందుకు వేస్తాను? లక్కీది కూడా పడిపోయింది. Yes great, that's great baby. ఓకేనా? అయ్యో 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 గెల్
ఇది ఒక ఫోటో దిగు.
ఓకే అప్ప తీసి హ్యాపీనా?
Okay ma'am.
మ్యామా మ్యామ్ అంటా నేను.
Okay mummy, sorry మా.
Okay.
It's okay okay ఓ హ్యాపీనా? ఓకే మరి చెప్పండి. సో నేను వచ్చేసి సెవెన్ సెవెన్ ఉన్నాయి, రెండింటిలో వేస్తాను, ఎంత వేస్తాను వచ్చేస్తాం.
నేను దగ్గర పెట్టి మమ్మీ ఒకటే ఉంది. దిగ్గు చిక్కు.
షట్ అచ్ ఓ షట్. ఓకే ఎల్లో
No issues.
చివ్
నాది
Hey, two. My God. Final, please, please. Please like, share, subscribe.
Like, share, subscribe.
Thank you.
Bye to bye.
Bye bye.
Bye bye.
So మరి చూసారు కదా, సో ఇలా అయితే కాస్త అంత కాకపోయినా కొంచెమైనా పిల్లల దగ్గర ఫోన్ నుంచి అవాయిడ్ చేపించి, సో ఇదే కాదండి ఏవైనా గేమ్స్ మీరు కానీ పిల్లలతో ఆట్లాడారంటే ఖచ్చితంగా వాళ్ళు ఫోన్ అయితే అడగరనమాట. సో మా పిల్లలు ఫస్ట్ నుంచి కూడా అంతే, మా ఆయన తిడుతూనే ఉంటారనమాట, ఏమని పిల్లలతో టైం స్పెండ్ చేయి, వాళ్ళతో కాస్త ఆడుతూ ఉండు, అప్పుడు phone ఎత్తకుండా కాస్త ఉంటారని. సో నేను పట్టించుకోకుండా ఉండాలా. సో ఇప్పుడు ఏంటంటే చాలామందికి ఇది అవేర్నెస్ రావాలి కదా, తెలియాలనేసి ఈ వీడియో చేస్తూ ఉండాలన్నమాట. సో మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఫోన్లు ఎక్కువగా ఎక్కువగా చూస్తూ ఉంటే సో ఇలా వాళ్ళని డైవర్ట్ చేయండి. సో ఏదైనా ఆటలో పెట్టి అలా డైవర్ట్ అయితే చేసేయండి, ఓకేనా? సో మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.